హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం అందానికి మెరుపు, ఆరోగ్యానికి వెలుగు ఇచ్చే బెస్ట్ టిప్స్ తీసుకొచ్చాను. ఇవన్నీ మన ఇంట్లో దొరికే పదార్థాలతో సులభంగా చేసుకోవచ్చు. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ రోజువారీ జీవనశైలిలో పాటించండి. శరీరం అందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. చర్మం అందంగా ఉండాలంటే ఏమి చేయాలో తెలుసుకుందాం. రోజు ఉదయం లెగగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళల్లో నిమ్మరసం, తేనె కలిపి తాగండి. ఇది టాక్సిన్స్ను బాడీ నుంచి బయటకు పంపుతుంది. పింపుల్స్ తగ్గుతాయి, స్కిన్ గ్లో వస్తుంది. ఆ తర్వాత ముఖానికి మజ్జిగలో రెండు చుక్కలు నిమ్మరసం కలిపి పేస్ట్ లాగా వేసుకోండి. పది నిమిషాల తర్వాత కడిగేయండి. చర్మం తేలికగా మెరిసిపోతూ ఉంటుంది. ఆరోగ్యానికి లోపలి శుభ్రత అంటే లోపల మనం ఏ ఆహారం తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో రెండు ఎండు ద్రాక్ష గింజల్ని తీసుకోండి. అది మనకి చాలా ఉపయోగంగా ఉంటుంది. అంతేకాకుండా మనకి అజీర్తి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. అంతేకాకుండా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కలిపి నైట్ అంతా నానబెట్టి ఉదయాన్నే వాటిని మిక్సీ పట్టుకుని ఆ జ్యూస్ తాగటం వల్ల మనకు జుట్టు అనేది ఊడటం తగ్గుతుంది. అంతేకాకుండా వారంలో రెండుసార్లు నువ్వుల నూనె లేదా బాదం నూనెతో తలకు మసాజ్ చేయండి. ఇందులో ఉన్న విటమిన్లు జుట్టు మూలాలను బలపరుస్తాయి. తులసి, హెన్న, ఆముదం కలిపి వేసుకున్న కండిషనింగ్లా పనిచేస్తాయన్నమాట. మంచి ఆహారం, సింపుల్ డైట్ టిప్స్ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు మీ ఆహారంలో వెజిటేబుల్స్, ఆకుకూరలు, పచ్చి ద్రాక్ష, సీజనల్ ఫలాలు కలుపుకోవాలి. గోధుమ రొట్టె, బ్రౌన్ రైస్ వంటివి ఎక్కువగా తీసుకోవటం మంచిది. మిఠాయిలు, జంక్ ఫుడ్ తగ్గించండి. చర్మం, జుట్టు, శరీరం అన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. ఇప్పుడు మనం నిద్ర ఎలా పోవాలో తెలుసుకుందాం. అంటే నిద్రపోవటం కూడా మన స్కిన్ గ్లోయింగ్ని పెంచుతుంది. అంతేకాకుండా జుట్టు రాలిపోవటాన్ని తగ్గిస్తుంది. కాబట్టి మనం ఏ టైంలో నిద్రపోవాలి, లెగవాలో చూద్దాము. రోజుకు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర చాలా అవసరం. నిద్ర లేకపోతే పింపుల్స్, మెంటల్ స్ట్రెస్ వస్తాయి. రాత్రి పది గంటలకు ముందే పడుకోండి. నిద్ర మంచిదే అయితే చర్మం గ్లో అవుతుంది, మెదడు ఫ్రెష్గా ఉంటుంది. నీరు, ప్రాణాయామం అంటే నీరు ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా మనకి మంచి ఆరోగ్యం, స్కిన్ గ్లోయింగ్ వస్తుంది. రోజుకు రెండు నుంచి మూడు లీటర్లు నీళ్లు తాగాలి. ఇది చర్మానికి సహజ తేమ ఇస్తుందన్నమాట. ఉదయం పది నిమిషాలు ప్రాణాయామం లేదా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. ఆక్సిజన్ సరఫరా బాగా జరిగి శరీరం ఎనర్జెటిక్గా ఉంటుంది. రోజంతా మనం చాలా ఎంజాయ్ చేస్తూ ఉండవచ్చును.
ఇవి అన్నీ సులభంగా ఇంట్లో చేయదగ్గ ఆరోగ్యం, అందం చిట్కాలు. ఇవే కాకుండా మీరు పాటించే టిప్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. ఓకే అండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Okay అండి.